హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు మా వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. వీడియో ఏంటంటే మసాలా టమాటా కర్రీ చేస్తానండి. చాలా చాలా బాగుంటుంది. ఒక పెద్ద స్పూను పల్లీలు వేసుకోవాలి. వేసుకొని చిన్న మంట మీద కొంచెం సేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక హాఫ్ చెక్క కొబ్బరి వేసుకోవాలి, ఎండు కొబ్బరి. అది కూడా కొంచెం ఫ్రై కావాలి. ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ ధనియాలు వేసుకోవాలి. ధనియాలు కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక మూడు ఇలాచీలు వేసుకోవాలి. కొంచెం ఒక పావు స్పూను సాజీర వేసుకోవాలి. ఒక స్పూను సన్ఫ్లవర్ సీడ్స్ వేసుకోవాలి, పొద్దుతిరుగుడు గింజలు వేసుకొని అవి కూడా మంచిగా చిన్న మంట మీదనే అన్నీ ఫ్రై చేసుకోవాలి. ఒక ఇంచు దాల్చిన చెక్క వేసుకోవాలి. అది కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక నాలుగైదు జీడిపప్పులు వేసుకోవాలి. జీడిపప్పు కూడా మంచిగా చిన్న మంట మీదనే అన్నీ చిన్న మంట మీద ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక బిర్యానీ ఆకు, నాలుగైదు అవి ఏమంటారు లవంగాలు వేసుకోవాలి. వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అవి బాగా ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద స్పూను నువ్వులు వేసుకోవాలి. నువ్వులు వేసుకుని లాస్ట్కు నువ్వులు వేసుకోవాలన్నమాట. నువ్వులు తొందరగా వేగుతాయి కదా. ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని నువ్వులు వేసుకోవాలి. వేసుకొని అవి చిటపటలు ఆడతాయి కదా, అప్పుడు మళ్ళీ ఒక స్పూను చిన్న స్పూను జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకొని కొంచెం కలుపుకోవాలి. ఇక కలుపుకొని బాగా వేగినాయి కదా, ఇప్పుడు కలుపుకొని ఇంకా అవి పక్కకు పెట్టేసుకోవాలన్నమాట. చల్లగా అయ్యేలోపు మళ్ళీ ఒక ఎల్లిగడ్డ మొత్తం వేసుకోవాలి, పొట్టు తీయకుండా వేసుకొని ఇవి చల్లగా అయినవి అన్నీ పో పల్లీలు అవన్నీ మిక్సీలో వేసుకోవాలి. వేసుకొని ఒక స్పూను ఉప్పు వేసుకోవాలి. వేసుకొని కొంచెం మిక్సీ పట్టాలన్నమాట. ఫస్ట్ పట్టిన తర్వాత ఒక ఒక నిమ్మకాయ, చిన్న నిమ్మకాయ అంతా చింతపండు వేసుకోవాలి. నానబెట్టి మొత్తం మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత కడాయి పెట్టుకొని ఒక రెండు స్పూన్లు నూనె వేసుకొని వేడైనాక రెండు ఎండుమిర్చి జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. వేసుకొని ఒక పెద్ద ఉల్లిగడ్డ సన్నగా కట్ చేసుకొని వేసుకొని పసుపు వేసుకొని ఇప్పుడు బాగా ఉల్లిగడ్డ మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట హై ఫ్లేమ్లోనే. అది మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఎల్లిగడ్డ వేసినా సరే మేమైతే అన్నిట్లలో వేస్తామన్నమాట అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా పచ్చివాసన వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక రెండు స్పూన్లు కారము, రెండు స్పూన్లు తగినంత ఉప్పు వేసుకొని ఇప్పుడు ఈ కారం అంతా మంచిగా ఫ్రై కావాలన్నమాట. నూనెలో బాగా కలుపుకోవాలి. ఆ నూనె పైకి తేలింది కదా, నూనె మంచిగా ఫ్రై అయినట్టు. అప్పుడు ఇక పల్లీల పే అవన్నీ మిక్సీ పట్టుకున్న పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని ఇక మంచిగా కారం అంతా బాగా కల్ ఇట్లా పేస్ట్ బాగా పట్టే వరకు బాగా కలుపుకోవాలన్నమాట. చిన్న మంట మీదనే, హై ఫ్లేమ్ పెట్టినామనుకో మాడిపోతుంది. కలుపుకొని మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. అట్లా కొంచెం సైడ్ల పంటి నూనె పైకి వస్తుంది కదా, అట్లా మంచిగా ఫ్రై అయినట్టు. ఇగో ఇట్లా కలిపితే కడాయికి ఇట్లా అంటుకోవద్దు అనమాట ఈ పేస్ట్ అనేది. మంచిగా ఫ్రై అయిన తర్వాత మనకి ఇక తగినన్ని వాటర్ పోసుకోవాలి. ఒక హాఫ్ లీటర్ వాటర్ పోసిన నేను. పోసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇంకా మంచిగా క్రీమీ క్రీమీగా మంచిగా కనిపిస్తుంది కదా. బాగా కలుపుకొని టమాటాలు ఇట్లా మూతులు కట్ చేసుకొని ఇట్లా నాలుగు సైడ్లు ఇట్లా ఘాటు పెట్టుకొని ఇంకా టమాటాలన్నీ వేసుకోవాలన్నమాట. పండ్లు వండిన టమాటాలతోటే బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఇక మూత పెట్టుకొని టమాటాలన్నీ వేసుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు చిన్న మంట మీద ఉడికించుకోవాలి. ఉడికి ఉడికిన తర్వాత మధ్యలో ఒకసారి ఇట్లా కలుపుకోవాలన్నమాట. లేకపోతే టమాటాలు ఉడకవు, అంత అడుగంటుతుంది కూర అనేది. ఒకసారి కలుపుకొని మళ్ళీ మళ్ళీ మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఒక ఆరు రెండు నిమిషాలు చిన్న మంట మీదనే ఉడికించుకోవాలి. నూనె అనేది అట్లా పైకి తేలింది కదా. ఇంకా టమాటాలు కూడా మంచిగా ఉడికినాయి అనమాట. మూత పెట్టకపోయినాం అనుకో ఇక మన స్టవ్ అంతా ఆగమైపోతుంది, మొత్తం చిల్లుతుంది అనమాట. ఇగో ఈ కన్సిస్టెన్సీ ఇట్లా ఉండాలన్నమాట, కొంచెం పల్సగానే ఉండాలి. మనం ఆఫ్ చేసిన తర్వాత మళ్ళీ చిక్కగా అవుతుంది. ఇంకా తర్వాత కస్తూరి మేతి వేసుకోవాలి. కస్తూరి మేతితోటే చాలా టేస్ట్ ఉంటుంది అనమాట ఈ కూర అనేది. కస్తూరి మేతి లేకపోతే మెంతి కూర అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు మెంతి కూర రాదు కాబట్టి కస్తూరి మేతి వేసుకోవాలి. ఆయిల్ పైకి వచ్చింది కదా, కూర ఉడికినట్టు అనమాట. మళ్ళీ కస్తూరి మేతి వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. నెమ్మదిగా చిన్న మంట మీదనే కలుపుకోవాలి. ఇప్పుడు కూడా బాగా కలిపి ఇంకా మూత ఇట్లా ఉండాలి, మూత పెట్టుకోవాలి. మూత పెట్టి మళ్ళీ కొంచెం సేపు ఉడికించిన తర్వాత ఇంకా ఫైనల్గా కొత్తిమీర వేసుకోవాలి. ఇంకా ధనియాలు మసాలా అవన్నీ వేసినాం కదా, ఇప్పుడు ఈ మసాలాలు ఏం అవసరం లేదు. కొత్తిమీర వేసేసి ఇక దించేసుకోవాలన్నమాట. ఎంత బాగా అనిపిస్తుంది. టమాటాలు కూడా మంచిగా ఉడికినాయి, రెడ్ కలర్గా చాలా బాగుంటుంది. అన్నము, బగారా రైసు, జీరా రైసు, రొట్టె, వైట్ రైసు దేంట్లోకైనా కానీ చాలా బాగుంటుంది అనమాట కూర ఇది. మసాలా కర్రీ చూడండి ఎంత బాగుందో, మస్తు టేస్ట్ ఉంటుంది మసాలా వంకాయ లాగానే. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.